హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మామిడికాయ మక్రాని కర్రీ చూద్దాం.
బాండీలో నూనె వేడెక్కాక పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఉల్లిపాయలు మగ్గిపోయాక కొద్దిగా పసుపు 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 సాల్ట్, కారం, ముందుగా కోసి ఉంచుకున్న మామిడికాయ ముక్కలు, బాగా కలుపుకుని తగినంత వాటర్ పోసి మూత పెట్టుకుని రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఓకే. మామిడికాయ ముక్క ఇలా మెత్తగా ఉడికాక ముందుగా ఉడకబెట్టుకుని ఉంచుకున్న మెక్రానీని ఇందులో వేయాలి. వేసి బాగా కలుపుకుని కాసేపు ఉడకనివ్వాలి. ఫ్రెండ్స్, నేను కర్రీస్లో అయితే పసుపు అయితే ఎక్కువగా వేస్తాను. మనమైతే ఒక చిటికెడే వేసుకుంటాం, కానీ పసుపు యాంటీబయోటిక్ కదా ఫ్రెండ్స్, కాస్త ఎక్కువైతే వేసుకోండి. ఫస్ట్లో అయితే మనకు కొంచెం అన్ఈజీగా ఉంటుంది, తర్వాత అయితే అలవాటు అయిపోతుంది.
ఎంతో రుచిగా ఉండే మామిడికాయ మక్రాని కర్రీ రెడీ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.